వైకుంఠపురం
నమస్తే అండి, పద్మమ్మ ఛానల్కి స్వాగతం.
వేదవ్యాస అండి.
ఈరోజు వైకుంఠపురంలోనే ఉన్న వేదవ్యాస పీఠం దర్శిద్దాం రండి.
భవగ్ని
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ వేదవ్యాస గురవే నమః.
ఇది ఇక్కడ ప్రతిరోజు
ఆచార్యపీఠము మనకి ఇండియాలో ఒక కాశీలో మాత్రమే ఉందండి.
మన స్వామి
తర్వాత ఇక్కడ వైకుంఠపురంలో మంచి కొండల మధ్య కట్టారు.
మానవుడు
చాలా బాగుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఈ యొక్క గుడి కట్టేటప్పుడు ఈ పీఠాన్ని ప్రతి ఇంటి నుంచి కూడా ఆ ఇటుకలను పూజించి మేము అందరము పంపించాము.
వాళ్ళు
వాళ్ళు కలెక్ట్ చేసుకొని ఈ టెంపుల్ కట్టేటప్పుడు మళ్ళీ ప్రతి ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకున్నారు పీఠం వారు.
వారు
అంత సేవ చేశారు వారు ఈ పీఠంకి. అది అయిపోయిందంటే చూద్దామని వచ్చాము మేము. లోపల ఎంత మనశ్శాంతిగా ఉందంటే అలా ఉందండి. మానవుడు ధర్మాన్ని ఆచరిస్తే భగవంతుణ్ణి ఎలా చేరుకుంటాడో వేదవ్యాస మహర్షి మనకు చాటి చెప్పారు.
ద్వారా మానవుడు దైవాన్ని చేరుకుంటాడు.
ముందు నిన్ను నువ్వు తెలుసుకుంటే తర్వాత పరమాత్మను నీవు చేరుకోగలుగుతావని వేదవ్యాసుడు మనకి బోధించారు కదా.
చెప్పారు.
మహాభారతంలో స్వామి ఎక్కడెక్కడ మనకి కనిపిస్తారు, ఎవరికి పుట్టారు, అవన్నీ ఇక్కడ
ఎటువైపు నుంచి
బొమ్మల రూపంలో చక్కగా వివరించారండి.
వేదాలు
ఈ ఫోటో అయితే ఎటువైపు నుంచి చూసినా స్వామి మన వైపు చూస్తున్నట్టే ఉన్నారు. ఇది నైమిశారణ్యంలో స్వామివారి తన శిష్యులతో ఉన్న ఫోటో.
వేదాల మానవుడు పుట్టిన దగ్గర చనిపోయే
ప్రతిరోజు ఇక్కడ స్వామికి పూజ జరుగుతుంది వేదవ్యాసుల వారికి.
మనకి
ఆయన జీవిత చరిత్ర ఒక సినిమా రూపంలో కూడా ఇక్కడ వేస్తున్నారండి. అది కూడా మేము దర్శించాము.
ఇక్కడ ఒక మూవీ ద్వారా కూడా మనకి
మానవుడు ఏమేమి చేస్తే ఎలా తరించవచ్చో మనకి వేదవ్యాసుడు పురాణాల ద్వారా వివరించారు కదా.
మహాభారతం ఎప్పుడెప్పుడు
మానవుడు పుట్టిన దగ్గర నుంచి మనిషి చనిపోయినంత వరకు ఏ ఏ కర్మలు ఆచరిస్తే
సంప్రదాయం
అతను భగవన్ సాన్నిధ్యానికి చేరుకుంటాడు, మోక్షప్రాప్తిని పొందుతాడు అనేవి తను వేదాలను విభజించి మనకి ఉపనిషత్తులు పురాణాల ద్వారా వివరించారు.
ద్వారా మహాభారతంలో వేదవ్యాసుల వారు ఎలా
అదంతా ఇక్కడ ఉన్న భవగ్ని టీము ఉందండి, వాళ్ళందరూ మనకి వివరిస్తున్నారు.
ఒక మూవీ ద్వారా వేదవ్యాస చరిత్ర మనకి కింద థియేటర్ ఉందండి, దాంట్లో చూడొచ్చు.
చిన్న కింద
తర్వాత వ్యాసుల వారు రచించినవన్నీ ఇక్కడ బోర్డులు చక్కగా ఉన్నాయి. వివరంగా మనం అన్నీ చదువుకొని మన పిల్లలకు కూడా చెప్పొచ్చు.
కూడా చెప్పవచ్చు.
శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ఇక్కడ ఉందండి. ఇదంతా రాసి ఉన్నాయి బోర్డులు కూడా.
అసలు ఎంత
వసుదైక కుటుంబము అని, అచ్యుతాష్టకము అని ఇదంతా ఇక్కడ చాలా సైలెంట్గా అందరూ నమస్కారం చేసుకొని చూస్తూ ఉంటారు. అంతే, స్వామివారి పాదాలు తాకి మనం నమస్కారం చేసుకోవచ్చు. మానసిక ప్రశాంతత కలుగుతుందండి లోపలికి వెళ్తే మటుకి. 3 అంతస్తులు తిరిగాము కొంచెం ఓపికగానే చక్కగా. వాళ్ళన్నీ మనకి వివరంగా చెప్తారు, మనం వింటాము.
మహాభారతం.
మనకి ఏదైనా డౌట్లు ఉన్నా అడిగినా కూడా క్లారిఫై చేస్తారు. గురు పౌర్ణమిని వేదవ్యాస జయంతిగా మనం అందరం ఆలయాల్లో జరుపుకోవాలండి. స్వామి జయంతిని వ్యాస జయంతిగా అన్ని ఆలయాల్లోనూ ఘనంగా చేయాలి. మీరు కూడా ఈ వ్యాసపీఠాన్ని దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఆది గురువు అయినటువంటి వేదవ్యాసునికి మన వైకుంఠపురంలో మన గుంటూరు జిల్లాలో ఉందండి. దర్శించండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.